పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం నర్సింగపూర్ గ్రామానికి చెందిన నల్ల శ్రీనివాసరెడ్డి అనే యువకుడు తనను మోసం చేశాడంటూ ఓ యువతి ప్రేమికుడి ఇంటి ముందు బైఠాయించి ఆందోళనకు దిగింది. మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం తిర్యాని గ్రామానికి చెందిన ఓ యువతికి గతంలోని వివాహమై భర్త మరణించాడు. దీంతో ఆ యువతి జీవనోపాధి కోసం కరీంనగర్లోని ఓ శీతల పానీయాల ఏజెన్సీలో అకౌంటెంట్గా పనిచేస్తూ జీవనం సాగిస్తుంది. ఇదే సమయంలో నర్సింగపూర్ గ్రామానికి చెందిన నల్ల శ్రీనివాసరెడ్డి కరీంనగర్లో ఓ ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఇదే క్రమంలో ఆ యువతికి దూరపు బంధువుగా నల్ల శ్రీనివాసరెడ్డితో పరిచయం ఏర్పడి పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఆ ప్రేమ కాస్త కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఓ రూమ్ తీసుకొని సహజీవనం చేసే వరకు వెళ్ళింది. దీంతో ఆ యువతి గత కొద్ది రోజులుగా అతనిని వివాహం చేసుకోవాలని ఒత్తిడి తీసుకురావడంతో పెళ్లి చేసుకోనని మొహం చాటేశాడు. మోసపోయానని గ్రహించిన ఆ యువతి ఉదయం యువకుడి ఇంటి వద్ద బైఠాయించి నిరసనకు దిగింది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గతంలో శ్రీనివాస్ రెడ్డి వల్ల తాను రెండుసార్లు గర్భం దాల్చానని, వాటిని అతనే అబార్షన్ చేయించాడని ఆవేదన వ్యక్తం చేసింది. తనను పెళ్లి చేసుకునే వరకు పోరాటం చేస్తానని, లేని పక్షంలో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటానని హెచ్చరించింది.
నాకు ముందు సిక్స్ ఇయర్స్ బ్యాకే మ్యారేజ్ అయింది. ఆ విషయం ఆయనకు తెలుసు. ఆయన చనిపోయిండు తెలిసే నన్ను ఇష్టపడ్డాడు త్రీ ఇయర్స్ నుంచి. ఫస్ట్ వన్ ఇయర్ కొంచెం ఫ్రెండ్లీగా ఉన్నాం. నెక్స్ట్ టూ ఇయర్స్ నుంచి బాగా డీప్గా పోయినాం. దాదాపు వన్ ఇయర్ అవుతుంది మేము కలిసే ఒక్కటే రూమ్లో సహజీవనం చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ మార్చిలో నాకు ప్రెగ్నెన్సీ తీపిచ్చిండు, మళ్ళీ జూలైలో తీపిచ్చిండు. లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ మా నాన్న వాళ్ళకి కూడా చెప్పిండు, నేను చేసుకుంటా, మీరు ఏ సం అంటే వేరే ఏ సంబంధాలు కూడా చూడకండి మామ అని చెప్పి మా డాడీ వాళ్ళకి కూడా చెప్పిండు. చెప్పి లాస్ట్ మంత్ ఎనిమిది తారీఖు వాళ్ళ ఫ్యామిలీకి చెప్తే వాళ్ళు ఒప్పుకోలేదని చెప్పి మళ్ళీ నా దగ్గరికి కరీంనగర్ కూడా వచ్చిండు. మాట్లాడి నాలుగింటికి నాకు కాల్ చేసి నా ఫ్యామిలీ చచ్చిపోతాను బెదిరిస్తున్నారు, నేను చేసుకోను నేను చేసుకోను అని చెప్పిండు. ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని మూడు నాలుగు రోజులు కనబడకుండా పోతే మేము సిపి ఆఫీస్ నుంచి వన్ టౌన్కి సార్ రాస్తే అక్కడికి పిలిపిస్తే వచ్చి నేను పెళ్లి చేసుకోను, నేను జైలు కన్నా పోతా కానీ నేను పెళ్లి చేసుకోను అని చెప్పి నాతో వాదించుతున్నాడు. వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నాతో చేసుకుంటా అని చెప్పి ఇవాళ నన్ను అద్దంటున్నాడు. నేను ఎంత కాంప్రమైజ్ చేసినా కూడా కాంప్రమైజ్ అవుతలేడు. పంచాయతీ పెట్టినాం, ఎన్ని చేసినాం, కానీ ఆయన జైలుకు పోతే నా సమస్య పరిష్కారం కాదు. అందుకే ఇవాళ ఇంటికి వస్తే మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కనీసం ఆయన బయటకు కూడా రాలేదు, ఎక్కడ దక్కున్నాడో కూడా తెలియదు. అది తప్పు అంటే నన్ను మోసం చేసిండు, వాళ్ళ ఫ్యామిలీ కోసం నన్ను మోసం చేస్తున్నాడు. తను బయటికి వెళ్ళకుండా నాకు నాకు మొహం చూపెట్టకుండా నాకు ఒక్కసారి మాట్లాడే అవకాశం కూడా ఇస్తలేడు. నాకు ఆయనతో పెళ్లి కావాలి, బయటకు వస్తలేడు, దాక్కుంటాడు మాట్లాడదామంటే. మార్నింగ్ నుంచి నేను వెయిట్ చేస్తున్నా.